అధిక వడ్డీ ఆశ చెప్పి 150 కోట్లకు టోపీ పెట్టేశారు. నిందితులు బాలాజీ, స్వాతి అనేవారు. అంటే అధిక వడ్డీ ఆశ చెప్పి 150 కోట్లకు టోపీ పెట్టిన ఆయన గురించి చూద్దాం. 16 నెలలు సొమ్ము డబ్బులు అంటూ 1530 మంది నుంచి డిపాజిట్స్ వసూలు చేశారన్నమాట. దీన్ని పెంగ్విన్ సెక్యూరిటీ సర్వీసెస్ అంటున్నారు అనమాట. ఈ జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు. నిర్వాహకులను అరెస్ట్ చేసి కొంతమంది పరారీలో ఉన్నారన్నమాట. 1,00,000 రూపాయలు డిపాజిట్ పెడితే 16 నెలల్లో రెండింతలు ఇస్తామని ఆశ చూపారనమాట. డిపాజిట్ చెల్లించిన వారికి బాండ్ పేపర్ కూడా రాసిచ్చారు. కొందరికి అధిక డబ్బులు ఇచ్చి నమ్మించారు కూడా. సుమారు 1300 530 మంది నుంచి 150 కోట్ల పైగా వసూలు చేశారు. ఆ తర్వాత బోర్డు తిప్పేశారన్నమాట. హైదరాబాద్ శివార్లోని జీడిమెట్లో ఈ భారీ మోసం వెలుగు చూసింది. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారన్నమాట. మహారాష్ట్రకు చెందిన వడేగర్ బాలాజీ, ఇతని వయసు 30 సంవత్సరాలు. తన్లే చౌదరి స్వాతి అనమాట. ఈవిడ వయసు 30 సంవత్సరాలు. 2030లో చింతల సూర్యానగర్లో బ్రిడ్జ్ టవర్స్లో పెగ్విన్ సెక్యూరిటీ సర్వీస్ అనే సంస్థను నిర్వహించారన్నమాట. అంటే వీళ్ళు మహారాష్ట్రకు చెందిన వాళ్ళు, వీళ్ళు సంస్థ నిర్వహించారన్నమాట. ఆ తర్వాత ఎల్బీ నగర్, అత్తాపూర్లోని కార్యాలయాలు కూడా పెట్టారు. 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 16 నెలల్లో 2 లక్షలు ఇస్తామని ఆశ కూడా చూపించారు. దీంతో తెలుగు రాష్ట్రాల వివిధ జిల్లాల వారు అధిక వడ్డీ ఆశతో డబ్బులు డిపాజిట్ చేశారు. 50 లక్షల నుంచి కోటి వరకు కూడా కట్టారు కొంతమంది. వారిలో కొందరికి సంస్థ నిర్వాహకులు అధిక వడ్డీ చెల్లించారు కూడాను. ఇది చూసి కొందరు తమ బంధువులకు, స్నేహితులకు ఆ సంస్థలో చేర్పించి డబ్బులు కట్టించారు. 16 నెలలు గడువు పూర్తయిన వారు 2 నెలలుగా డబ్బుల కోసం కార్యాలయానికి వస్తున్నారు. నిర్వాహకులు ఏదో ఒక కారణం చెబుతూ వారికి కార్యాలయం చుట్టూ తిప్పుతున్నారు. డబ్బులు ఇస్తామని కొందరు చెప్పడంతో సుమారు 100 మంది వరకు వచ్చారు. కానీ కార్యాలయం మూసివేయడంతో మోసపోయాయని గుర్తించిన పోలీసులు ఆశ్రయించారన్నమాట. రంగంలో దిగిన పోలీసులు కేసును పరిశీలిస్తున్నారు. అంటే 16 నెలల డబ్బులు ఇస్తామని చెప్తుంటే వీళ్ళందరూ 50 లక్షలు, కోటి అలా డిపాజిట్ చేశారు. ఇది నేటి యొక్క జరుగుతున్న మోసం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.